హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan judge కోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక అద్భుతమైన 10 పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. 2 టాప్ క్వాలిటీలు అండి. అసలు చూడండి, మనం చెప్పడం కదండి, వీడియో చూడండి, సూపర్గా ఉంటాయండి. పిల్లలు వచ్చేసి సూపర్గా ఉంటాయి, సూపర్ యాక్టివ్గా ఉంటాయండి, సూపర్గా ఉంటాయి. కలర్స్ కూడా సీతుగా ఉంది, అబ్రాసులు ఉంటాయి చూడండి, కాకులు ఉంటాయి, కాకి డేగలు ఉన్నాయి. 2 టాప్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి, ఒకదాన్ని మించి ఒకటి, అంతకు మించి అన్నట్టుంటాయి, సూపర్గా ఉంటాయి. అసలు క్వాలిటీ పరంగా అయితే ఎక్కడ తగ్గేదే ఉండదు, అలా ఉంటాయండి. వీటి వయసు వచ్చేసి ఒక 75 రోజులు 80 రోజుల మధ్యలో ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1550 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. చాలామంది మనకు ఫోన్ చేస్తున్నారు, కొంచెం బిజీగా ఉండి ఫోన్ లిఫ్ట్ చేయలేకపోయానండి, ఏమనుకోవద్దండి. అస్సలు క్వాలిటీ దగ్గర మటుకు ఎక్కడ తగ్గే ఉండదండి, సూపర్గా ఉంటాయండి. 10 పిల్లల బ్యాచ్, రౌండ్ బాడీలు వేసుకొని సన్నటి ముఖాలు వేసుకొని సరదాగా ఇంటి ముందు తిరుగుతుంటే చెక్క చెంగు చెంగున సూపర్గా ఉంటాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, దయచేసి కాల్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బ్రో వీడియో అయిపోయింది bro, like bro, thank you.